ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికలు నువ్వా నేనా అన్నట్లు మారాయా? సిట్టింగ్ ఎంపీని సీఎం జగన్ నమ్మిన బంటు ఓడిస్తారా? 4 సార్లు ఎంపీగా గెలిచి పట్టు సాధించిన నేత మళ్లీ గెలుపొందుతారా? లేదంటే తొలిసారి ఎంపీగా పోటీ చేస్తున్న ఆ ఎమ్మెల్యే ఢిల్లీ ఫైట్ ఎక్కుతారా? ఒకరేమో సిట్టింగ్ ఎంపీ, మరొకరు సిట్టింగ్ ఎమ్మెల్యే. పాలిటిక్స్ లో హేమా హేమీలే, ఎవరిని తక్కువగా అంచనా వేయలేం. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపునకు ఎవరి వ్యూహాల్లో వారు నిమగ్నమయ్యారు. పాత కొత్త నేతలు బరిలో ఉండడంతో రాజకీయాలు రంజుగా మారాయి. 30 ఇయర్స్ ఇండస్ట్రీ అంటోన్న మాగుంట మళ్లీ గెలుస్తారా? లేదంటే చెవిరెడ్డిపై పై చేయి సాధిస్తారా?
Ongole లోక్సభలో మాగుంట వర్సెస్ చెవిరెడ్డి. సిట్టింగ్ స్థానంలో YCP సత్తా చాటుతుందా? మాగుంట ఫ్యామిలీ పట్టు నిలుపుకుంటుందా? అసంతృప్తులను చెవిరెడ్డి దారిలోకి తెచ్చారా? వైసీపీ టీడీపీ ఎత్తులకు పై ఎత్తులేస్తున్నాయా? Ongole పార్లమెంట్ సీటు రాష్ట్రంలోనే హాట్ సీటుగా మారిపోయింది. వైసీపీ తరపున చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ తరపున సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తలపడుతున్నారు. దీంతో Ongole పార్లమెంట్ ఎన్నికలు రసవత్తరంగా మారిపోయాయి. ఒకరు వైసీపీ అధినేత సీఎం జగన్కు నమ్మిన బంటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అటు కూటమి నుంచి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి. కొంతకాలం క్రితం తెలుగుదేశం పార్టీలో చేరారాయన. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఇద్దరు నేతలు ఎత్తులకు పై ఎత్తులేస్తున్నారు. గత ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో 8 నియోజకవర్గాల్లో వైసీపీ, 4 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. తూర్పు పడమర కలయికగా ఉండే ప్రకాశం జిల్లా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. వైసీపీ ఆవిర్భావంతో ఓటర్ల పార్టీకి జై కొట్టారు. 2009 ఎన్నికల ముందు వరకు ఉమ్మడి జిల్లాలో 13 నియోజకవర్గాలుంటే నియోజకవర్గాల పునర్విభజనతో ఆ సంఖ్య 12కు చేరింది. ఇందులో Ongole పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలున్నాయి. గతంలో ఉన్న మార్టూరు, కంభం నియోజకవర్గాలు రద్దయ్యాయి. కొత్తగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఏర్పాటైంది. ప్రస్తుత ప్రకాశం జిల్లాలో Ongole, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి, కొండెపి, సంతనూతలపాడు 8 నియోజకవర్గాలున్నాయి. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 4 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. అయితే చీరాలలో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే కరణం బలరాం వైసీపీకి జైకొట్టారు. దీంతో తెలుగుదేశం పార్టీ బలం 3కు పడిపోయింది. అద్దంకి, పర్చూరు, కొండెపి నియోజకవర్గాల్లో వైసీపీ గ్రూపు తగాదాలు ఆ పార్టీకి మైనస్గా మారాయి. Ongole లోక్సభ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచిన మాగుంట శ్రీనివాసులరెడ్డి ఈసారి టీడీపీ నుంచి బరిలోకి దిగారు. టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుపై 2 లక్షల పైచీలకు ఓట్ల ఆధిక్యతతో గెలిచారు. 2014లో టీడీపీ నుంచి పోటీ చేసిన మాగుంట వైవి సుబ్బారెడ్డి చేతిలో 15,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత మాగుంట టీడీపీ తరపున మండలికి ఎన్నికయ్యారు. 2019 ఎన్నికలకు ముందు ఆయన పదవిని, పార్టీని వదులుకొని వైసీపీలో చేరి Ongole ఎంపీగా పోటీ చేసి గెలిచారు.
Ongole పార్లమెంటు నియోజకవర్గం 1952లో ఏర్పాటైంది. తొలి ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థి వెంకట రాఘవయ్య గెలుపొందారు. అదే ఏడాది వచ్చిన ఉప ఎన్నికల్లో నానాదాస్ విజయం సాధించారు. 1957లో కాంగ్రెస్ తరపున రోండా నారపరెడ్డి, 1962లో కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి మాదాల నారాయణస్వామి విజయం సాధించారు. ఆ తర్వాత వరుసగా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. 1967లో జగ్గయ్య, 1971, 1977, 1980 పార్లమెంట్ ఎన్నికల్లో పులి వెంకట్రెడ్డి సత్తా చాటారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో కాంగ్రెస్ కంచుకోట బద్దలైంది. 1984లో ఆ పార్టీ తరపున బెజవాడ పాపిరెడ్డి ఘన విజయం సాధించారు. 1989లో హస్తం పార్టీ నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గెలుపొందారు. 1991 నుంచి Ongole పార్లమెంట్లో మాగుంట ఫ్యామిలీ హవా మొదలైంది. 1991 ఎన్నికల్లో మాగుంట సుబ్బరామిరెడ్డి కాంగ్రెస్ తరపున విజయం సాధించారు. తర్వాత ఆ ఫ్యామిలీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. 1996లో మాగుంట పార్వతమ్మ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి సత్తా చాటారు. 1998 ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి తొలిసారి పోటీ చేసి గెలుపొందారు. ఏడాది తర్వాత జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కరణం బలరామకృష్ణమూర్తి కాంగ్రెస్ వరుస విజయాలకు బ్రేకులేశారు. 20,000 ఓట్ల తేడాతో మాగుంట శ్రీనివాసులరెడ్డిపై కరణం బలరాం గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. 2004, 2009 ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డి బౌన్స్ బ్యాక్ అయ్యారు. పులి వెంకట్రెడ్డి తర్వాత మాగుంట శ్రీనివాసులరెడ్డి 3 పర్యాయాలు గెలిచారు. 2014 లోక్సభ ఎన్నికల్లో వైసీపీ తరపున వైవి సుబ్బారెడ్డి, టీడీపీ తరపున మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో వైవి సుబ్బారెడ్డి మాగుంటపై 15,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. 2019 ఎన్నికలకు వచ్చేసరికి మాగుంట శ్రీనివాసులరెడ్డి వైసీపీ తరపున పోటీ చేసి సిద్ధా రాఘవరావుపై పోటీ చేసి గెలిచారు. Ongole పార్లమెంట్ నుంచి తన కుమారుడు రాఘవరెడ్డి పోటీ చేస్తారని మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రకటించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఇద్దరిపై కేసు నమోదు కావడం, ఈ కేసులో అప్రూవర్స్ గా మారిపోవడం జరిగిపోయింది. అదే సమయంలో రాఘవరెడ్డికి సీట్ లేదని సీఎం జగన్ చెప్పేశారు. వైసీపీ అధిష్టానం మాగుంటకు ఝలక్కిచ్చింది. మాజీ మంత్రి బాలినేని కూడా 1కి 10 సార్లు మాగుంట సీటు కోసం హైకమాండ్ను పట్టుబడుతూ రావడంతో సీఎం జగన్ మెత్తబడతారని భావించారు. అయితే మాగుంటకు సీటు లేదని స్పష్టం చేయడంతో ఆయన కూడా చేసేదేమీ లేక సైలెంట్ అయిపోయారు. బీజేపీతో సీట్ల ఒప్పంద సమయంలో టీడీపీ ఒక అవగాహనకు రావడంతో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో అన్ని సర్దుబాట్లు చేసుకుని పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వెంటనే మాగుంట రాఘవరెడ్డి కూడా అన్ని నియోజకవర్గ ముఖ్య నేతలను స్వయంగా కలిసి తన పని తాను ప్రారంభించారు. లిక్కర్ కేసు పరిగణలోకి తీసుకున్న టీడీపీ అధిష్టానం భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మాగుంట శ్రీనివాసులరెడ్డికి బీఫామ్ ఇచ్చింది. టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్ల పర్యటనలు పశ్చిమ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉండేలా ఆ పార్టీ నేతలు ప్లాన్ చేశారు. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డితో పాటు ఆయన కుమారుడు రాఘవరెడ్డి కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు.
Ongole పార్లమెంటు పరిధిలోని పలు నియోజకవర్గాల్లో తమకు కలిసొచ్చే ఏ అంశాన్ని వదిలిపెట్టకుండా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆయా అసెంబ్లీ అభ్యర్థుల తరపున ప్రచారాల్లో పాల్గొంటుంటే ఆయన కుమారుడు రాఘవరెడ్డి గ్రౌండ్ వర్క్ మీద దృష్టి సారించారు. ముఖ్యంగా దర్శి, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాలపై ఫోకస్ చేశారు. వైసీపీకి పట్టున్న నియోజకవర్గాల్లో తమ బలాన్ని పెంచుకొని గెలవచ్చన్న అంచనాలో వారున్నారు. 1999 ఎన్నికల్లో Ongole పార్లమెంట్ నుంచి కరణం బలరాం గెలుపునకు సహకరించిన అంశాలు, 2014లో టీడీపీ నుంచి పోటీ చేసిన సమయంలో సాధించుకున్న ఓట్లను లెక్కలేసుకుంటున్నారు. 2019 ఎన్నికల్లో 2 లక్షల ఓట్ల తేడాతో గెలుపొందడంతో వాటిని అధిగమించడానికి వ్యూహాలు రూపొందిస్తున్నారు. Ongole లోక్సభ స్థానంపై దృష్టి పెట్టిన సీఎం జగన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన 2 ఎన్నికల్లోనూ అధికార పార్టీ అభ్యర్థులే విజయం సాధించారు. Ongole పార్లమెంటు నుంచి టీడీపీ రెండంటే 2 సార్లే విజయం సాధించింది. గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి నియోజకవర్గాలు వైసీపీకి కంచుకోటలుగా మారిపోయాయి. 2014, 2019 రెండు ఎన్నికల్లో గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం 3 నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు భారీ మెజార్టీలు సొంతం చేసుకున్నారు. గత ఎన్నికల్లో కనిగిరి, దర్శి నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలిచారు. Ongole పార్లమెంట్ నుంచి 1984లో బెజవాడ పాపిరెడ్డి, 1999లో కరణం బలరాం మాత్రమే తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి 2,14,851 ఓట్ల భారీ మెజార్టీతో గెలిచారు. గిద్దలూరులో 81,035 ఓట్లు, కనిగిరిలో 40,903 ఓట్లు, దర్శిలో 39,057 ఓట్లు, ఎర్రగొండపాలెంలో 31,632 ఓట్లు, మార్కాపురంలో 18,667 ఓట్ల భారీ మెజార్టీ లభించింది. దీంతో పశ్చిమ ప్రాంతంపై పట్టు నిలుపుకునేందుకు వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పొదిలి కేంద్రంగా కార్యకలాపాలు ప్రారంభించారు. తమ ఎన్నికల టీం మొత్తాన్ని అక్కడి నుంచే పనిలో దింపారు. ఈ 5 నియోజకవర్గాల్లో పట్టు నిలుపుకోవడానికి పావులు కదుపుతున్నారు. మరోవైపు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కూడా వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన నేత కావడంతో పశ్చిమ ప్రాంతంలో వైసీపీ బలమేంటో ఆయనకు ప్రత్యక్షంగా తెలుసు. అందుకే ఆయన కూడా తన పనిని మార్కాపురం నుంచి మొదలుపెట్టారు. పశ్చిమ ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉండడంతో తెలుగుదేశం పార్టీ గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి నియోజకవర్గాల్లో అదే సామాజిక వర్గ నేతలను పోటీలో ఉంచింది. దీంతో వైసీపీకి వన్ సైడ్ పోలవుతాయని భావిస్తున్న రెడ్డి సామాజిక వర్గ ఓటర్లను ప్రభావితం చేయొచ్చని టీడీపీ అంచనా వేస్తోంది. గ్రౌండ్ వర్క్ చేయడంలో వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి సిద్ధహస్తుడు కావడంతో గెలుపుపై ఆ పార్టీ భారీ అంచనాలు పెంచుకుంది. ఇప్పటికే Ongole పార్లమెంటు పరిధిలో వైసీపీ అసమ్మతి నేతలను బుజ్జగించారు. అసంతృప్తితో ఉన్న వారందరినీ పార్టీ దారిలోకి తీసుకొచ్చారు. అసమ్మతి నేతలతో మాట్లాడి వారిని సరిచేసుకోవడం, ఇతర పార్టీలోకి మారకుండా సీఎం జగన్ వద్దకు తీసుకెళ్లి వారిని బుజ్జగించడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సఫలమయ్యారు. టికెట్లు ఆశించి రాకపోవడంతో అలకబూనిన మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకే వెంకట్రెడ్డి, కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు, తాజాగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుతో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో కలిసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన మంత్రాంగం ఫలించింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్లమెంటు పరిధిలో గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. Ongole లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కొండపి అభ్యర్థి మంత్రి ఆదిమూలపు సురేష్లతో కూర్చుని గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. Ongole పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు కొత్తవారే. అదే సమయంలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న మెజార్టీ అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో పోటీ చేసిన వారే కావడంతో ఆ పార్టీకి కలిసొచ్చే అంశం. మారుతున్న సమీకరణాలు ఎలా ఉంటాయనేది ఎన్నికల తర్వాత తేలిపోనుంది.